నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈరోజు తాండూరు మండలం బీజేవైఎం శాఖ ఆధ్వర్యంలో హేముల్ల ప్రదీప్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంకి చాలా పెద్ద ఎత్తున స్పందన రావడం, యువకులు ముందుకొచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను కొనసాగిస్తూ యువకులు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడాన్ని భారతీయ జనతా పార్టీ ప్రశంసిస్తూ, అందులో భాగంగా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నా వంతు రక్తదానం చేయడం జరిగింది. ఏదైతే భారతదేశానికి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తులలో ఒక శక్తిగా ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేసి బ్రిటిష్ వారి మీద ఒక ఉక్కుపాదం మోపి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు మన సుభాష్ చంద్రబోస్ గారు. అప్పుడు ఏదైతే ఆయన స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్లో మహిళలు ముందుండాలని చెప్పేసి, మహిళలు ఉండడం వల్ల మన భారతదేశానికి స్వాతంత్రం రావడం సులువు అవుతుందని ఆలోచించి వారిలో ఉన్న శక్తిని గుర్తించి ఆనాడే మహిళని సైనికులుగా తీసుకోవడం జరిగింది. ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారు కలలు కన్న కలల్ని నిజం చేస్తూ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ఒక అడుగు ముందుకేసి వారి ఆశయాలను కొనసాగించే దిశగా 2020 ఆగస్టు 10న మహిళని బార్డర్లో సైనికులుగా నియమించడం జరిగింది. నిజానికి ఇది చాలా గొప్ప విషయమని భావిస్తూ ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా శాఖ తరఫున నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మహిళలు ప్రతి విషయంలో ముందుండాలని 33% రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు నరేంద్ర మోదీ గారని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. ఏదైతే సికిల్ సెల్స్ తలసేమియాతో బాధపడుతున్న బాధితులకు ముందుకొచ్చి రక్తదానాన్ని అందించిన యువకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ప్రతి ఒక్కరూ 3 నెలలు దాటి ఖచ్చితంగా రక్తదానం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే దీనికి సహకరించిన యువమోర్చా వారికి, తాండూరు మండలం బీజేపీ నాయకులకి, అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఇవాళ తాండూరు మండలంలోని సుమంగళి ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి మెగా రక్తదాన శిబిరానికి యువకులంతా పెద్ద ఎత్తున రావడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా దీనికి సహకరించిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి, అలాగే తాండూరు మండల ప్రజానికానికి, యువకులకు, ముఖ్యంగా యువకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా మేము నిర్వహించినటువంటి ఈ రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున రావడం, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి మాటల్లో ఒక చిన్న మాట చెప్పదలుచుకున్నా. ఒక చుక్క రక్తం ఇవ్వండి, నేను మీకు దేశాన్ని ఇస్తాను అని చెప్పి సుభాష్ చంద్రబోస్ గారు యువతను ఆ రోజు ఎంతైతే ముందుకు తీసుకొచ్చి మన స్వాతంత్రానికి ముందడుగులు వేశారో స్వాతంత్రం తీసుకురావడానికి, అదేవిధంగా యువకులు అందరూ ముందుకొస్తే దేశంతో పాటు మన ఏదైతే జాతీయవాదాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి మేము బీజేవైఎం తరఫున ప్రతి ఒక్క యువకులకు, రక్తదాతలకు, తాండూరు మండల ప్రజానికానికి తెలియజేస్తున్నాం.